Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం కూడా మళ్ళీ మన Ambica sarees కి అయితే వచ్చేసామండి. కొత్తపేటలో అయితే ఉంటుంది, పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ ఆపోజిట్ రోడ్లోని. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ అయితే ప్రెజెంట్ చేసాం. అయితే లాస్ట్ టైం కూడా పెట్టాం కదా త్రీ కట్ సారీస్ డోలా మ్యాష్మిన్, ఇట్లా ఎక్కువైతే డోలానే వస్తున్నాయి. సో చూసుకోవచ్చు, అన్నీ కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్ అండి. మూడు ముక్కలు అయితే వస్తుంది మనకి. అదే ఆఫర్ కంటిన్యూ అనమాట. పాపం చాలా మందికి స్టాక్ రాలేదు అన్నారు. సో అతి కష్టం మీద ట్రై చేస్తే ఎన్ని బెయిల్స్ వచ్చాయండి? అదే ఎన్ని కట్టలు వచ్చాయి?
మూడు వందల ముక్కలు ఉన్నాయి మేడం.
ఓకే, ఇక ఒక మూడు వందల ముక్కల వరకు అయితే తేగలిగారు అదే రేట్లో. ఏ రేట్ అనుకున్నారు? ఎనభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు కాస్ట్లో. అంటే బండిల్ టు బండిల్ తీసుకున్నారనుకో డెబ్బై ఐదు రూపాయలు లెక్కన వస్తాయి. ముప్పై ముక్కలు ఇంటూ డెబ్బై ఐదు. అదే ఒకటి కావాలన్నా ఇస్తారు, క్లియర్గా వినండి. ఒకటైతే ఎనభై రూపాయలు మీకు. మెజర్ అయితే ఐదు అయితే కన్ఫర్మ్, ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది.
ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది.
Okay, so five and half confirm.
five and half పక్కా.
ఐదున్నర అండి కొలత అయితే మీకు.
శారీకి వాడుకోండి, డ్రెస్కి అయినా వాడుకోండి, అది మీ ఇష్టం.
అసలు చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. సో జాయింట్స్ అనేది వచ్చిన ఇంట్లో రెగ్యులర్ వేర్ చీరలకు వంద ఎనభై రూపాయలు లెక్కనే ఉందండి, హ్యాపీగా వాడుకోవచ్చు. అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే tussar, pure tussar collection.
Pure tussar, pure tussar long frocks
అసలు చూడండి, మొత్తం లాంగ్ ఫ్రాక్ కలెక్షన్ ఏకండి. మీకు ఒకటే బిట్ నాలుగు మీటర్లు. మీరు విన్నది నిజమే, ఫుల్ బిట్ ఏకండిగా నాలుగు మీటర్లు, మంచి టస్సరు. అసలు భలే ఉన్నాయి డిజైన్లు అయితే, కలెక్షన్
one by one one by one వేస్తాను.
super. ఒక చూడండి, ప్రశాంతంగా చూడండి. ఒకటి ఒకటి నచ్చినవి ఒక్క స్క్రీన్ షాట్ తీసి దాని మీద టిక్ మార్క్ చేసి మీరు షాప్ వాళ్ళ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసండి. అదిగో
ప్యూర్ టస్సర్
రేట్ వింటే అవాకవుతారు. ఇంత మంచి ప్యూర్ టస్సర్ ఫ్యాబ్రిక్ వీళ్ళు ఇచ్చే రేటు కేవలం డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
ఫోర్ మీటర్స్ డెబ్బై ఐదు.
ఫోర్ మీటర్స్ డెబ్బై ఐదు, ఒక్కొక్కటి కాదు, నాలుగు ఈ బిట్ మొత్తం కలిపి డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నారండి. అసలు భలే ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్. అదే జస్ట్ బేసిక్స్ టైలరింగ్ తెలిసిన వాళ్ళు అనుకోండి, ఇది ఏకండి బిట్ కాబట్టి మీరు చక్కగా ఇదేంటి స్కర్ట్ స్టైల్లో కూడా ఫ్రీగా అలా కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఏకండి కాబట్టి ఒకటే జాయింట్ వస్తుంది, చూసుకోవచ్చు. దట్టు పెద్ద పన్నాలండి, అన్నీ కూడా మనకి చీర పన్నాలు ఇలా ఫుల్. ఇంకా చూసుకోండి, అది అట్లా
మేడం ఫోర్ అండ్ హాఫ్ ఉంది మేడం.
ఫోర్ అండ్ హాఫ్ ఉంది కానీ ఇంకా అదే కదా.
అదే కాస్ట్, కాస్ట్ అసలు వద్దు మనకి, ఒకటే కాస్ట్ మనం కంటిన్యూగా అలా ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే అసలు భలే ఉందండి ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. చాలా బాగుందండి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్స్‌కి దానికి కూడా చాలా బాగుంటాయి తెలుసా? వచ్చేస్తది. ఫోర్, ఫోర్ అండ్ హాఫ్ అంటే హ్యాపీగా మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు.
లాంగ్ ఫ్రాక్ బ్రహ్మాండంగా వస్తాయి మేడం అవి.
అదే బాగుంటాయి. ఇది నాకు తెలిసి అసలు టైలర్స్‌కి, బుటిక్ వాళ్ళకి సూపర్ అండి కలెక్షన్.
బొటిక్ వాళ్ళకి వెళ్ళిపోయింది అసలు.
బాగుంటది అదే. వాళ్ళేంటంటే దట్టు ఆహ్, బుట్టలా కుడతారు కదా! చక్కగా can can వేసి కుట్టేసరికి ఆటోమేటిక్‌గా అవుట్‌లుక్ మారిపోతది. మనం ఇలా బిట్లా చూసిన దానికి, ఇప్పుడు ఇదే ఫ్రాక్ స్టిచ్ చేసి ఏసుకుంటే దాని లుక్ ఆటోమేటిక్‌గా మారిపోతుందండి. సో, భలే అందంగా వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఈవెన్ బార్డర్స్ కూడా మంచి జెరీ బార్డర్స్ అయితే ఇస్తున్నారు. చాలా డిజిటల్ డిజైన్స్‌లో అయితే ఉన్నాయి.
మొత్తం డిజి డిజిటల్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఆ! సాఫ్టీలా కూడా వచ్చిందండి. వావ్! సాఫ్టీ వేస్‌లో కూడా ఉంది. బావుంది. ఏదైనా ఇంక అంతే డెబ్బై ఐదు. మళ్ళీ ఇందులో డివైడ్ చేయడం, మళ్ళీ హోల్‌సేల్, రిటైల్ ఇంకేం లేదు. Four metres full bit seventy five rupees.
అవి కూడా ఎక్కువ లేవు, ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ పీసే ఉన్నాయి.
ఓకే. అయితే ఈసారి ఎక్కువ ఛాన్స్ లేదు చూసుకోండి.
ఎవరైనా
ఓన్లీ నూట ఇరవై బిట్సే ఉన్నాయట.
చూసుకోండి.
సో, ఎవరు ఫస్ట్ చూస్తారో వాళ్ళకి ఈ కలెక్షన్ అండి ఇంకా. మళ్ళీ ఎందుకంటే ఇవి మళ్ళీ హోల్డ్ పెట్టి చేసి తీయడం అవ్వదు.
హోల్డ్ అనేది ఉండదు మేడం, హోల్డ్ పెట్టొద్దని చెప్పండి ప్లీజ్.
హ్మ్. ఇంకో హోల్డ్ ఆప్షన్ అయితే లేదు కాబట్టి ఫాస్ట్‌గానే పింగ్ చేసుకోండి కలెక్షన్ అయితే.
చూడండి మేడం ఒకసారి,
బావుంది. భలే ఉంది. వావ్! సూపర్. మనం ఇంక ఇక ఓపెన్ చేయట్లేదు అన్నారు. ఇప్పుడు ఓపెన్ చేసాం అనుకోండి ఇలా ఉంటది కలెక్షన్ ఇంకా. సో, ప్రతీదీ హైలైట్ అనమాట.
బాగుంది, సూపర్.
సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. భలే ఉంది. సో, సూపర్.
రంగుల కోసం వేరే కూడా ఉన్నాయి.
అదే. అదిగో చూడండి అసలు ఆ కలర్ మంచి లైట్ కలర్‌గా పింక్, కాపర్ బేస్ అయ్యేసరికి ఇంకా సూపర్ ఉందండి.
సూపర్ ఉంది అసలు.
ఇందులో మనకి కాటన్ వచ్చాయి. టస్సర్ ఉంది. pure tussar. టస్సర్‌లో కూడా చాలా ఉంటాయి. అందులో ఇప్పుడు మనం ఇక్కడ ఈ కలెక్షన్ అయితే మటుకు సో, మంచి ప్యూర్ టస్సర్‌లో అయితే ఇచ్చేస్తున్నారండి. డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చక్కగా డిజిటల్స్, ఫ్యాన్సీ కాటన్.
చున్నీలు కూడా బాగుంటాయి మేడం, లాంగ్ ఫ్రాక్స్కి చున్నీలు వేస్తున్నారు చూసారా,
ఆ! ఓణీలకి మంచిగా. అవును. అంటే కొంచెం పుష్టిగా ఉన్న వాళ్ళకి ఓణీల్లాగా హ్యాపీగా వేసుకోవచ్చండి. అంటే కొంచెం స్టౌట్‌గా ఆ!
స్టింగ్ ఉన్నది ఎవరికైనా బాగుంటుంది అసలు.
ఆ! బావుంటుంది. నార్మల్‌గా అయితే త్రీ మీటర్స్ అలా పడతది. సో, కొంచెం దీనిగా ఉన్న వాళ్ళు కూడా సరిపోతుందన్నమాట. మంచి ఫ్రీ స్టైల్‌గా మీరు ఓణీలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ ప్లేట్స్‌తోని బా వస్తదన్నమాట. కావాలి అనుకుంటే హ్యాపీగా మీరు అలా కూడా ప్రిఫర్ చేసి తీసుకోండి. ఓన్లీ డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. ఇంకో డిజైన్స్ అయితే మనకి ఫ్లోరల్స్, వేవ్స్, డిజిటల్ చాలా ఉన్నాయన్నమాట.
డిజిటల్
బాగున్నాయి. మిక్స్డ్‌లో ఇది చూడండి ఎంత బాగుందో. చెప్పాను కదా! డిజైనర్ లాగా భలే ఉన్నాయి. ఇదిగో. సో, గ్రీన్ వేవ్స్‌లో బాగుంది.
ఇంక ఇందులో మళ్ళీ మనకి ఫ్లోరల్స్ ఇదిగో. అది కూడా ఏంటంటే మొత్తం అంతా కూడా మీరు చూసుకుంటే ఇలా బాక్సెస్ లైన్స్ మళ్ళీ దాని మీద అక్కడక్కడ బంచ్ డిజైన్ ఇచ్చారు డిఫరెంట్‌గా.
చున్నీలకి మాత్రం సూపర్ ఉంటుంది.
బావుంది అది.
లాంగ్ ఫ్రాక్స్కి టీవీ సీరియల్స్ చేసేవాళ్ళు, ప్రోగ్రాంలు వేసేవాళ్ళు అయ్యే.
ఆ! ఇలా డిజైన్ అదే. <laughs>
ఆ ఆదివారం శ్రీముఖి ప్రోగ్రాంలు వస్తాయి చూడండి మా టీవీలో, వాళ్ళు వేసి వాళ్ళు వేసే ఇయ్యే చున్నీలు
హ్మ్. సో, చక్కగా డిజైన్. కాకపోతే డిజైనింగ్ అన్నమాట ఇంక మనకి.
డిజైనింగ్ చేసుకోవాలి.
ఆ! అంతే ఏదైనా సరే. మళ్ళీ కట్ వర్క్ బోర్డర్ లేసెస్ అని సో, ఏదైనా మన అవుట్‌ఫిట్ ఇచ్చే డిజైనింగ్ బట్టి వాటి రేట్ అయితే మారిపోతదండి. డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. నాలుగు మీటర్లు. అయ్య బాబోయ్! బండిల్ ఓపెన్ చేస్తుంటే మళ్ళీ ఇంకొక బండిల్ వస్తుంది. చూడండి collection.
Different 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 different
Only one twenty five బిట్సేనండి. మీరు ఎన్ని డిజైన్‌లు చూసినా కూడా హ్మ్.
ఎక్కువ కూడా లేవు, అందుకనే చెప్పింది.
చూడు అసలు ఎంత బాగుందో. ఇది నాలుగు మీటర్లు కాబట్టి సో, కుచ్చిళ్ళతో వెళ్ళిపోతది అంటే లోపల ప్లెయిన్ వేసేసి అలాంటి ఐడియాలు ఉండేవాళ్ళు ఉంటారు. సో, అలా సారీ యూజ్ చేసుకున్నా చేసుకోవచ్చు.
ఉన్నారు ఉన్నారు మేడం,
కావాలి కావాలి హాఫ్ అండ్ హాఫ్‌లో ఇప్పుడు తప్ అందులో తప్పు లేదు కదండీ!
ఉన్నారు, తప్పు లేదులే కానీ పాపం ఉన్నారు చేసేవాళ్ళు.
ఆ!
అడుగుతారు కూడా, సార్ ఇలా చేసుకుంటాం సార్ మేము, నచ్చింది సార్.
అదే. మీ ఇంట్రెస్ట్ అన్నమాట. ఇప్పుడు నాలుగు అదే అలా చేసుకోండి. చీరల్లో కూడా వాడుకోవచ్చు.
Four to four and half అంతే. మళ్ళీ ఫోర్ అండ్ హాఫ్ అని పక్కా చెప్పను, అన్నీ
అందుకే ఫోర్ అయితే కన్ఫర్మ్ అండి. ఎక్స్‌ట్రా వస్తే మీకు లక్ అంతే.
ఫోర్ కన్ఫర్మ్.
ఉన్నాయి మ్యాక్స్ మళ్ళీ అది కూడా మెజర్ చేసి ఇమ్మంటారు. సార్ ఉన్నాయన్నారు కదా! అవి కొలిచి ఇవ్వండి అని.
కొలవడం అంటే కష్టం.
సో, అందుకనే ఇంకా అలా ఏం లేదు. ఇలాగే చూసుకోండి.
ఫోర్ ఫిక్స్ అని తీసుకోండి చాలు, ఫోర్ మీటర్ ఫిక్స్ అంతే.
హ్మ్. అదే డెబ్బై ఐదు అది కూడా మళ్ళా. రేట్ కూడా చెప్పాము డెబ్బై ఐదు రూపాయలు. చెక్స్ మంచి వైలెట్. ఇది same two different colours అన్నమాట.
ఇది colour same.
కలర్స్ మారుతున్నాయి ఇట్లా.
ఇదిగోండి, ఎవరికన్నా ఎవరికన్నా బంపర్ ఆఫర్ సారీ చేసుకుంటా అంటే చేసుకోవాలి.
ఓనీల్‌గా కూడా చాలా బాగుంటాయి. అదిగో. కానీ ఫస్ట్ తీసుకుంటేనేనండి. ఎప్పుడో చూసి తీసుకుంటుండదు.
అదొకటే ఉంది అంతే.
ఇగో ఫస్ట్ తీసుకుంటే ఇలా రెండు ఒకటే ఉన్నాయి. ఏదైనా సరే ఏంటంటే మనకి అందుబాటు ధరల్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్‌గానే అయిపోతదండి కలెక్షన్. తక్కువ బడ్జెట్‌లో కదా! సో, ఎక్కువ మార్జిన్ అనేది యాడ్ చేయరు. మంచిగా మనకి తక్కువలోనే వెళ్తున్నాయి. That fab bits బాగుంటాయి. అంటే ఫ్యాబ్రిక్ బాగుంటది మనకి బట్ట అనేది. సో, అందుకనే మనం ఎన్ని వీడియోస్ ప్రమోట్ చేస్తున్నా కూడా మంచిగా మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో, ఇప్పటికీ ఇంకా చేస్తూనే ఉండాలి, ఉంటారు అని కూడా చెప్తున్నా. ఎందుకంటే వీళ్ళు ఇంత మంచి తక్కువలో తీస్తున్నారు కలెక్షన్. నిజంగా బాగుంది.
మనకి ఇంతవరకు లేదులేండి బ్యాడ్ అనేది, ఎక్కడ రాదు, ఎక్కడ ఇవ్వట్లేదు కూడా ఛాన్స్.
హ్మ్. అదే. సో, మంచి చూడండి రెడ్, గ్రీన్.
మంచిగానే చెప్తున్నారు పాపం కస్టమర్స్.
సో, మంచి ఫీడ్‌బ్యాక్స్, సో, మంచి రెస్పాన్స్ ఉంది కాబట్టి వాళ్ళు కూడా అంతే ఫీడ్‌బ్యాక్‌తోని ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తూనే ఉన్నారు ఆల్మోస్ట్.
ప్రైజెస్ అనేది అయితే వాళ్ళ చేతుల్లో కూడా ఉండదండి. ఆల్మోస్ట్ try చేస్తారండి.
అప్ అండ్ డౌన్ అవుతుంటాయి, అప్ అండ్ డౌన్ ఉంటాయి stocks.
Up and down. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ తెచ్చే మిల్స్లో కూడా చూసుకోవాలి కదా, అలా చూసి ఆఖరికి మంచి మిల్స్ నుంచే తీసుకొస్తారు. కానీ రేట్ అనేది మరి ఒక్కొక్కసారి జిఎస్టీ కానీ, సో క్లాత్ మర్చెంట్స్లో ఫ్యాబ్రిక్ ప్రైస్ పెరిగినా కూడా మారుతుండే.
నూట నూట
హాఫ్ అండ్ హాఫ్ కావాలంటే చేసేసుకోండి. ఇలా తెలివైన వాళ్ళు కూడా ఉంటారు, ఒకే డిజైన్ హాఫ్ అండ్ హాఫ్ కావాలంటే చేసుకోవచ్చు. ఏముంది అప్పుడు నూట యాభై రూపాయలకి మీకు చీర అయిపోతుంది అన్నమాట. సో అట్లా.
ఫీల్ అవుతారు తెలివైన ఉంటారంటే మనం మన అన్న కూడా ఫీల్ అవుతారు వాళ్ళు.
ఓకే, ఏం లేదండి, ఏముందండి, చక్కగా మంచి మంచి ఐడియాస్ ఉండే వాళ్ళకి ఇవి నిజంగా మంచి ఆఫర్ అన్నమాట. ఇలాంటివన్నీ కూడా ఎప్పటికీ మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లోని ఇంత మంచి మంచి కలెక్షన్స్.
స్టాక్ బాగుంది మేడం, సూపర్.
డెబ్బై ఐదు ఇదిగో మంచిగా కాటన్స్, లేజర్, లినిన్స్ ఇన్ని చూసాము.
సరిగ్గా ఇదిగోండి ఇంత బండిల్ కూడా ఉంది, అలా పెట్టండి చాలు
ఇదిగోండి బండిల్స్ ఉన్నాయి. సో ఇలా బండిల్స్లోని మీకు ఇలా బండిల్ కావాలన్నా తీసుకోండి, ముప్పై ఉంటాయి కట్టకి. సో ఇలా ముప్పై కావాలన్నా తీసుకోండి. ఓన్లీ నూట ఇరవై బిట్స్ మాత్రమే ఉన్నాయి. ఓపెన్ చేసి అయితే చూపించాం కదా. ఓవరాల్గా మీకు నాలుగు మీటర్లు ఒకటే బిట్ వస్తుంది, అంతేనా? ముప్పై పాతిక ముప్పై
అంతే. నాలుగు ముప్పై ముప్పై వస్తాయిలేండి బండిల్.
అంతే ముప్పై అన్నమాట. సో తీసే కొద్దీ ఇంకా ఇక ఒక్కొక్క అనుమతి అలాగ వస్తూనే ఉంది కలెక్షన్. బట్ అందుకనే ఇంకా కావాల్సిన వాళ్ళు హ్యాపీగా వీడియో కాల్ చేసి నచ్చిన అయితే పింక్ చేసుకోండి. ఓవరాల్గా ఫోర్ మీటర్ బిట్స్ కేవలం ఎనభై రూపాయలు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.